Good evening friends, how are you? ఎలా ఉన్నారు అంతా? మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం సరదాగా, కానీ అనుకోకుండా సబ్స్క్రైబర్స్ దాదాపుగా 2560 దాకా వెళ్ళాయి వితిన్ 20 డేస్లోనే. ఈ ప్రయత్నం సరదాగా స్టార్ట్ చేసినా ఈ సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత కొద్దిగా సీరియస్గా తీసుకోవటం అనేది జరిగింది. ప్రస్తుతానికైతే ఇప్పటివరకు కంటెంట్ బేసిక్ మనం ఏది వీడియోస్ ఒక్కటి కూడా పెట్టలేదు వాస్తవంగా. మొన్న ఒక 4 రోజుల నుంచి జెన్యూన్గా మనం యూట్యూబ్ లైవ్ సరదాగా స్టార్ట్ చేశాను. ఆ యూట్యూబ్ లైవ్ స్టార్ట్ చేసేటువంటి క్రమంలో నా వల్ల మీకు ఉపయోగం ఉండాలి, ఎక్కువ మంది ప్రజలకు ఉపయోగపడాలి అనే ఒక కాన్సెప్ట్తో ఏం ఆలోచించారంటే, పెద్ద పెద్ద సమస్యలు మనం తీర్చలేము, చట్టాలు ఉంటాయి అవి వేరే విషయం. చిన్న చిన్న సమస్యలు ఏదన్నా స్నేహితుల మధ్య గొడవలు కానీ, ఏదన్నా ర్యాపో సరదాగా ఉండే వాళ్ళ దగ్గర చిన్న చిన్న మాటలకే అలిగి నెల 2 నెలలు 3 నెలలు మాట్లాడుకోకుండా ఉండేటువంటి చిన్న చిన్న సమస్యల్ని మీరు ఏదైనా నా నెంబర్కి వాట్సాప్ చేస్తే తద్వారా మనకున్న మాటల టాలెంట్ తోటి కొంతవరకు అవతల వాళ్ళకి షేర్ చేద్దాము, వీళ్ళని కలుపుదాము. ఇది ఒక మీకు ఉదాహరణకు చెప్పాలంటే శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో చిరంజీవి టైపులో మనం జస్ట్ సరదాగా ప్లాన్ చేద్దామని అనుకున్నాం. ఇది ఏ ప్రయత్నం చిన్నదైనా భవిష్యత్తులో ఇది ఏ విధంగా దారితీస్తుందో ఎవరికి తెలియదు, అది వేరే విషయం. ఆ క్రమంలో ఏం చేశానంటే నేను నా నెంబర్ మీకు వాట్సాప్ చేశాను మామూలుగా మొన్న వీడియోలో 9110318878 ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ సమస్య ఏదన్నా చెప్పాలనుకుంటే చెప్తే మనకున్న నాలెడ్జ్తో మనం దానికి సొల్యూషన్ చెప్పటము, మీరు ఎవరికైనా చెప్పాలనుకున్న దాన్ని మనం ఇండైరెక్ట్గా మన లైవ్లో వాళ్ళకి తెలియపరచడము చేయటం అనేది అని చెప్పి అనుకున్నాం కాన్సెప్ట్. నేను సరదాగా అనుకున్నా, మనకెవరు చేస్తారులే మన స్థాయిలో అని చెప్పి అనుకున్నాను. కానీ అనూహ్యంగా మీరు నమ్మకపోండి, దాదాపుగా 70 నుంచి 80 చిన్న చిన్న సమస్యలతోటి నాకు వాట్సాప్ చేశారు. 70 సమస్యలు దాదాపుగా ఒక 60-70 ఊర్ల నుంచి చిన్న చిన్న సమస్యలే, కానీ వాళ్ళ స్థాయికి అది పెద్ద సమస్యలా ఫీల్ అవుతున్నారు. అటువంటి క్రమంలో జస్ట్ ఫార్మల్గా ఈ సమస్యకి ఎక్కువ టైం లేదు, అందుకని ఒక సమస్య తాలూకు చెప్పడం ఒక వీడియో పెడదామని చెప్పని పెడుతున్నాను. ఇది సింగరాయకొండ, జాగ్రత్తగా వినండి. సింగరాయకొండ మన వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు ఇద్దరు బావా బావమరుదులు. ఏదో చిన్న మాట మాట వచ్చి ఆల్మోస్ట్ 6 సంవత్సరముల నుంచి మాట్లాడుకోవటం లేదు.
పక్క పక్క గల్లీలే, పక్క పక్క వీధే, కానీ 6 సంవత్సరాల నుంచి మాట్లాడుకోవటం లేదు. సత్యనారాయణ గారు కొత్తగా బిల్డింగు కట్టుకున్నారు. గృహప్రవేశం సందర్భంగా మన వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఆహ్వానించుకొని మళ్ళీ కలుపుకోవాలనేది అతని యొక్క ఫీలింగు. దయచేసి వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, మీ బావగారు మీతో మళ్ళా బంధాన్ని కొనసాగించాలని చెప్పని చాలా బలంగా నమ్ముతున్నారు. ఇది అనుకోకుండా నాకు సింగరాయకొండలో ఒక ఫ్రెండ్ ద్వారా నా నంబరు వాళ్ళకి తెలిసి నాకు వాట్సాప్ చేశారు సరదాగా. ఇది నేను పరిష్కరిస్తానో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బావ బామరుదులు మళ్ళా కలవాలి, గృహప్రవేశానికి అటెండ్ అవ్వాలి, మీ తాలూకు అనుబంధాన్ని మళ్ళీ మీరు పూర్వంలాగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఈ 5 డేస్ అయిన తర్వాత మీరు మళ్ళీ కలిసినట్టుగా నాకు ఆ వాట్సాప్ ఫోటోలు పంపిస్తే నేను వీడియో రూపంలో మన ప్రేక్షకులందరికీ నేను చూపించడం జరుగుతుంది. ఇది జస్ట్ చిన్న ప్రయత్నమే. రేపు రాబోయే రోజుల్లో ఇంతకన్నా గొప్ప ఏదన్నా సమస్యలతోటి బాధపడే వాళ్ళని మనం ఒకరిద్దరిని కలిపినా కూడా దాని తాలూకు తృప్తి మనకు మనసుకి బలంగా ఉంటుంది. ఎందుకంటే మనం అంత స్థాయి మేధావులం కాదు, అంత స్థాయి పెద్ద స్థాయి మనుషులేం కాదు. కానీ నా కోరిక ఏంటంటే ఎంత పెద్ద సమస్య అయినా ఎవరో ఒకరు కొద్దిగా మెట్టు దిగితే సమస్యకు పరిష్కారం ఉంటుంది అనేది నా ఉద్దేశం. అందుకని నేను ఇప్పటికీ చెబుతున్నాను, నా నెంబర్ 9110318878. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇద్దరు స్టూడెంట్స్ తన్నుకొని మాట్లాడుకోకపోవటం వల్ల కానీ, ఏదైనా వర్క్ దగ్గర వర్కర్స్ కలిసిమెలిసి తిరిగే వాళ్ళు చిన్న మాట వచ్చి మాట్లాడుకోకపోవటం వల్ల కానీ, ఇద్దరు ఆడవాళ్ళు ఇరుగు పొరుగు చిన్న చిన్న సమస్యలతోటి మాట్లాడుకోకుండా మళ్ళా కలవాలని మీ మనసు కనిపిస్తే నాకు ఏదైనా డీటెయిల్స్ పంపిస్తే అవి రహస్యంగా ఉంచి నేను ఇండైరెక్ట్గా నేను పేర్లు చదివి వాళ్ళ సమస్యల తాలూకు అవగాహన తీసుకువచ్చి వాళ్ళకి చేరవేసేట్టుగా చేద్దాం. చిన్న చిన్న సమస్యలన్నీ మనమే పరిష్కరించుకుందాం, మానసికంగా దృఢంగా ఉందాం, ఆర్థికంగా బలపడదాం. మన టార్గెట్ ఒకటే, యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించడం అనేది సెకండరీ. మనం చేసేటువంటి ఈ ప్రయత్నంలో రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు, రకరకాల వ్యవస్థలు మనకి అటాచ్ అవుతారు. కాబట్టి ఈ ప్రయత్నంలో 365 రోజుల్లో మన వలన, మనం చేసేటువంటి ఈ చిన్న ప్రయత్నం వలన ఒక కుటుంబం కొద్దిగా హ్యాపీగా ఉన్నా కూడా మన ఛానల్ సక్సెస్ అయినట్టే. ఈ సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం సబ్స్క్రైబర్స్గా నాకు నిలబడినటువంటి మీరందరూ కూడా ఇందులో భాగం ఖచ్చితంగా అవుతారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. నా కోరిక ఏంటంటే ఫ్యూచర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా Erapani ramaswamy Amanchi channel fan అనేటువంటి మన ఛానల్కి, మన నెంబర్కి వెళ్తే పరిష్కారం అవుతుంది అన్న భావన వస్తే బాగుండు అనేది నా ఇన్నర్ ఫీలింగు. ఎందుకంటే స్వతహాగా నేను సాంస్క్రిట్ మాస్టర్ గారిని కాబట్టి కాస్త అవతల వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చిన్న చిన్న సమస్యల తాలూకు మూలం మనం అర్థం చేసుకొని తెలివిగా ఎవరికి ఇరు వర్గాలకు కూడా ఎవరికి బాధ కలగకుండా ఎక్కడ వీళ్ళకి చెడిందో మనం కొద్దిగా ఆలోచన చేసి అవసరమైతే మీ సలహాలు కూడా తీసుకొని, ఎందుకంటే మనలో చూసే వాళ్ళు పెద్దవాళ్ళు ఉండొచ్చు, చిన్నవాళ్ళు ఉండొచ్చు. ఒక్కోసారి చిన్నవాళ్ళైనా సరే వాళ్ళ థాట్స్ కొద్దిగా ఘనంగా ఉంటాయి. అవి కూడా మనం కామెంట్స్ రూపంలో తీసుకుంటాం, సమస్య చెప్పి దాన్ని బట్టి వాళ్ళకి సొల్యూషన్ ఇస్తాం. ఇది మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క ప్రత్యేకత. ఈ యూట్యూబ్ లైవ్ పెట్టి లేదా రకరకాల వీడియోస్ చేసి మన ఇంట్లో ఉన్నటువంటి ఏసీ రూములు, మన ఫ్రిడ్జ్లు ఇవన్నీ చూపించడం ఒక ఎత్తు. నేను అలా చెప్పదలుచుకోలేదు. నా వలన మీకు ఉపయోగం కలగాలి అనేది నా యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇక ఛానల్ సక్సెస్ అంటారా, ఆల్మోస్ట్ తెలుసో తెలియకో సబ్స్క్రైబర్స్ రన్ అవుతూనే ఉండారు. ఫ్యూచర్లో కాలం ఎలా నిర్ణయం చేస్తుందో అలా ప్రయాణం చేయటమే మన ఉద్దేశం. కానీ ఫైనల్గా మాత్రం ఒకటే చూస్తున్నాం, చిన్న చిన్న సమస్యల్ని మనమే పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు. మీరు చెప్పుకోలేనటువంటి ఏ కాన్సెప్ట్ అయినా నన్ను మీరు ఒక బ్రదర్ లాగా, ఒక బాబాయ్ లాగా, ఒక తమ్ముళ్ళలాగా అనుకొని నాకు నా నంబర్ 9110318878 నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను చాలా జాగ్రత్తగా సున్నితమైన విషయాల్ని చాలా సున్నితంగానే మనం డీల్ చేద్దాం. సర్వేజన సుఖినో భవంతు. మీ రామస్వామి. తప్పులుంటే క్షమించండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసేటువంటి ప్రతి ఒక్కరిని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకుంటాను. తర్వాత పాపం కలకత్తా నుండి ఒక అమ్మాయి నాకు వాట్సాప్ చేశారు. ఆ అమ్మాయి సంబంధించినటువంటి కొద్దిగా హెల్త్ ఇష్యూ, ఆరోగ్య సమస్య మీద అమ్మాయి బాగా బాధపడుతూ సమస్య ఏదన్నా మానసిక ఆనందంగా ఏదన్నా చెప్పమని చెప్పనని నేను యాక్చువల్గా పాపం అమ్మాయి పని మీద 2-3 గంటలు ఆలోచించిన నాకు మనసుకి స్ట్రైక్ అవ్వలేదు. తల్లి, నేను కొద్దిగా ఆలోచన చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నీకు సంబంధించి నేను ఖచ్చితంగా ప్రజెంట్ చేస్తాను. అయితే సింగరాయకొండ సత్యనారాయణ గారు, వెంకటేశ్వరరావు గారు, మీరు మళ్ళా కలవాలి. ఆ గృహప్రవేశం ఈవెంట్లో మీరు మళ్ళా కలిసి పూర్వంలాగా మీరంతా కూడా ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ ప్రయాణం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య అయినా ఒక చిరునవ్వుతోటే సాల్వ్ అవుతుంది. మనం అర్థం లేనటువంటి ఈ యుగో ఫీలింగ్స్ తోటి సమస్యలను మనం తెలియకుండా పెంచుకుంటాం. ఇంకొకరికి అవకాశం ఇవ్వద్దు. మన మధ్యలోకి మనమే సాల్వ్ చేసుకోవచ్చు. కరుడు కట్టినటువంటి ఇట్లాంటి సమస్యలు ఏదన్నా ఉంటే నాకు నా నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం దాన్ని తెలివిగా సున్నితమైన అంశాలని సున్నితంగానే మనం డీల్ చేస్తాం. చెప్పానుగా, అవసరమైతే మీ సలహా కూడా ఖచ్చితంగా తీసుకుంటాను. చూసే వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, మేధావులు ఉంటారు.
మీ సలహాలు కూడా తీసుకొని ఈ కుటుంబం మనదంతా ఒక కుటుంబం, మన తాలూకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు మనమే అడ్జస్ట్ చేసుకుంటామనేది నా ఫీలింగు. ఇది తెలిసి చేశాను, తెలియచేస్తున్నానో తెలియదు, కానీ ఈ చిన్న ప్రయత్నం మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద సక్సెస్కి పునాది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రామస్వామి ఆ మంచి ఫ్యాన్ ఛానల్ని ఒకసారి చూడండి. ఇప్పటి వరకు చూస్తే మాత్రం ఏ వీడియో నచ్చదు, కానీ రాబోయే రోజుల్లో మాత్రం మన తాలూకు ఖచ్చితంగా ఆ ప్రయాణం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా నా ప్రయాణంలో కలిసి రండి. మీ రామస్వామి. బాయ్.